హలో, నేను విశేషరావు. అమెరికా ఆర్మీ పెరేడ్ జరుగుతుంది. దీనికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్గా ఉన్నటువంటి మునీర్ని ఆహ్వానించారు ముఖ్య అతిథిగా అనేటువంటి న్యూస్ ఇటీవల కాలంలో వచ్చింది. ఆ న్యూస్ని అమెరికా ఖండించింది. మేము ఎవరిని ముఖ్య అతిథిగా పిలవలేదు అనేటువంటి విషయాన్ని స్పష్టం చేసింది అమెరికా ఆర్మీ. ట్రంప్ బర్త్డే అలాగే అమెరికా ఆర్మీ డే, ఈ రెండు ఒకే రోజు, ఇవాళ శనివారం పెద్ద ఎత్తున ఈ ఆర్మీ డేని నిర్వహిస్తూ ఉన్నారు. దీనికి పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్ని పిలిచారు అనేది గత వారం రోజుల నుంచి నేషనల్ ఇంటర్నేషనల్ న్యూస్లో కూడా వచ్చింది. కానీ ఇదంతా తూచ్, ఇదంతా ఫేక్ న్యూస్ అని చెప్పి వెల్లడైంది. అసలు ఎందుకు ఇలాంటి ఫేక్ న్యూస్ వచ్చింది? ప్రాంతీయ న్యూస్ ఛానల్స్లో కొన్ని సమాచార లోపం వల్ల వచ్చి ఉండొచ్చు, కానీ నేషనల్ ఛానల్స్ ఇంటర్నేషనల్ ఛానల్స్లో కూడా ఎందుకు ఫేక్ న్యూస్ వచ్చింది అంటే ఆహ్వానించి మళ్ళా రీబ్యాక్ అయిందా అమెరికా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల కారణంగా, లేదంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని పిలిచి అబాస్పాలు కావడం ఎందుకు అని చెప్పి అనుకుందా? వాషింగ్టన్ డీసీ మాత్రం, వైట్ హౌస్ మాత్రం మేము ముఖ్య అతిథిగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని పిలవలేదు అని చెప్పి చెప్తుంది, అఫీషియల్గా చెప్తుంది. మరి ఇది మైండ్ గేమా? పాకిస్తాన్ ఆడినటువంటి మైండ్ గేమా? ఇటీవల కాలంలో ఆపరేషన్ సింధూర్ భారత్ పైచేయిగా నిలిచింది. ఈ విషయాన్ని ప్రపంచ దేశాలన్నింటినీ కూడా తెలియజేయడానికి ప్రత్యేకమైన బృందాలను ఏర్పాటు చేసి నరేంద్ర మోడీ గారు విదేశాలకు పంపించారు. పాకిస్తాన్ ఒక ఉగ్రవాద దేశం, ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది అనేటువంటి విషయాన్ని ప్రతి దేశంలో కూడా చెప్తూ వస్తుంది, ఈ బృందాలు చెప్తూ వస్తుంది. అంతేకాదు, అమెరికాకు సంబంధించినటువంటి రక్షణ ఉత్పత్తులు కానీ, చైనాకు సంబంధించిన రక్షణ ఉత్పత్తులు కానీ పాకిస్తాన్ భారత్ యుద్ధంలో పని చెయ్యలేదు అనేది ఎలివేట్ అయ్యింది మొత్తం ప్రపంచ దేశాల్లో. అందుకే ఇప్పుడు ఎవరైతే అమెరికాకి చైనాకి ఆర్డర్స్ ఇచ్చారో రక్షణ ఉత్పత్తుల కోసం, వాళ్ళు మళ్ళా వెనక్కి తగ్గేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. దీనికి కారణం ఏంటంటే భారతదేశం ఆపరేషన్ సింధూర్ గురించి ప్రపంచ దేశాలకు తెలియజేయడానికి ప్రత్యేకమైనటువంటి బృందాలను పంపించడం, ఆ బృందాలు పాకిస్తాన్కి సంబంధించినటువంటి దేశం ఏం చేస్తుంది అనేది తెలియజేయడంతో పాటు వాళ్ళు వాడినటువంటి రక్షణ ఉత్పత్తులు ఎలాంటివి, నాసిరకమైనవి అనేది కూడా చెప్తూ ఉన్నారు. బహుశా ఆ కోణం నుంచి పాకిస్తాన్ని వెనకేసుకొస్తే డ్యామేజ్ జరుగుతుందని చెప్పి రీబ్యాక్ అయ్యిందా? అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వేరు, లీక్స్ ఇవ్వటం వేరు. వైట్ హౌస్ నుంచి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు, కానీ వైట్ హౌస్ నుంచి లీక్స్ అయితే వచ్చి ఉంటాయి. లేదంటే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ని అమెరికా ఆర్మీ డేకి పిలిచారు ముఖ్య అతిథిగా అనేది అసలు రాదు కదా. ఊహాజనితమైన న్యూస్ని ఇంటర్నేషనల్ మీడియా నుంచి లీక్స్ రావు.
కానీ అక్కడ వైట్ హౌస్ నుంచి ఏదో సమ్ ఇన్ఫర్మేషన్ అయితే బయటకు వచ్చింది, నిప్పు లేనిది పొగ రాదు. అలాగే వైట్ హౌస్ నుంచి ఎక్కడి నుంచో లీక్ వచ్చేసింది. మరి విదేశాంగ విధానంలో భాగంగా పాకిస్తాన్ వ్యూహాత్మకమైనటువంటి గేమ్ ఆడిందా? కారణం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సమయంలోనే IMF నుంచి పెద్ద ఎత్తున పాకిస్తాన్ సహాయం పొందాలని ప్రయత్నం చేసింది. దాన్ని అడ్డుకునేదానికి భారత ప్రభుత్వం సర్వశక్తులు వడ్డింది. అయినప్పటికీ కూడా అమెరికా బ్యాక్గ్రౌండ్లో ఉండి పాకిస్తాన్కి ఆర్థిక సహాయం భారీగా అందించడానికి సహకారాలు అందించింది. దాంతోపాటు సీజ్ ఫైర్, కాల్పుల విరమణ విషయంలో కూడా అమెరికా జోక్యం చేసుకుంది. పాకిస్తాన్ పోయి అమెరికా కాళ్ళ మీద పడింది, ట్రంప్ కాళ్ళ మీద పడ్డారు. ట్రంప్ భారతదేశం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఒకవేళ మీరు కనుక కాల్పుల విరమణకు ఒప్పుకోకపోతే వాణిజ్యపరమైనటువంటి ఆంక్షలు పెట్టాల్సి వస్తుందనేటువంటి ఒక హెచ్చరిక చేశారు అనేది కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నారు. అందుకే సీజ్ ఫైర్కి, కాల్పు విరమణకి ఒప్పుకోవాల్సి వచ్చింది భారతదేశం. ఆయన ఎక్స్ ఖాతాలో ట్రూత్లో ట్రంప్ కూడా ముందే సీజ్ ఫైర్ను అనౌన్స్ చేశారు. ఆ తర్వాత సీజ్ ఫైర్ జరిగింది. కాబట్టి ట్రంపే దీని అంతటి కారణం అనేది ట్రంపే ఇటీవల కాలంలో సౌదీ వచ్చిన సందర్భంగా కూడా చెప్పారు, సీజ్ ఫైర్కి తానే కారణం, నేనే పాకిస్తాన్ భారతదేశం మధ్య యుద్ధాన్ని ఆపాను అని చెప్పి ఆయనే చెప్పారు. సో ఈ మధ్య కాలంలో జరిగినటువంటి అనేకమైనటువంటి పరిణామాలను తీసుకుంటే కనుక అమెరికా పాకిస్తాన్కి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందజేస్తుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తమవుతుంది. తాజాగా సింధు జలాల విషయంలో కూడా అమెరికా జోక్యం చేసుకోవాలి అనేటువంటి అభ్యర్థనని పాకిస్తాన్ చేస్తూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో G7 సమావేశాలకి కెనడా వెళ్ళారు నరేంద్ర మోడీ గారు. అసలు G7 సమావేశాలకి ఇన్విటేషనే లేదు నరేంద్ర మోడీ గారికి అనేటువంటి ప్రచారం జరిగింది. ఆ ప్రచారాన్ని బలంగా వినిపించింది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా బలంగా వినిపించారు. కాంగ్రెస్ పార్టీలో ఉండే సీనియర్ లీడర్లు జైరాం రమేష్ గారు కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా అసలు భారత విదేశాంగ విధానం అనేది వైఫల్యం చెందింది, ఆ కారణంగానే G7 దేశాలకు సంబంధించినటువంటి మీటింగ్కి ఇన్విటేషన్ రాలేదు భారత ప్రధానమంత్రికి అనేటువంటి విషయాన్ని పదే పదే చెప్పారు. సీన్ కట్ చేస్తే ఒక వారం రోజుల తర్వాత భారతదేశానికి సంబంధించిన ప్రధానికి ఇన్విటేషన్ వచ్చింది. ఆయన G7 దేశాల సమావేశాలకి హాజరవుతున్నారు అని చెప్పి భారత ప్రభుత్వం అఫీషియల్గా చెప్పింది. ప్రస్తుతం G7 దేశాల సమావేశం కెనడాలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా నెలకొన్నటువంటి పరిస్థితుల దృష్ట్యా భారతదేశానికి ఇన్విటేషన్ ఇవ్వడం కారణంగా అక్కడికి నరేంద్ర మోడీ గారు వెళ్ళారు. అక్కడ తయారయ్యేటువంటి కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ లేదంటే కొన్ని కొన్ని నిర్ణయాలు వెనక ప్రతిపాదనలు ఇవ్వడానికి ఇన్వైట్ చేసినటువంటి దేశాలకు ఉంటుంది. ఇప్పుడు భారతదేశానికి కొన్ని ప్రతిపాదనలు G7లో ఉంచడానికి అవకాశం ఉంది. పాకిస్తాన్ యొక్క తీరు వీటన్నిటి మీద సింధు జలాలకు సంబంధించిన అంశం కూడా అక్కడ ప్రస్తావనకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికా జోక్యాన్ని కోరుకుంటుంది పాకిస్తాన్. జమ్మూ కాశ్మీర్ పూర్తి స్థాయిలో కాశ్మీర్ అనేది భారతదేశంలో భూభాగం, భారత్లో అంతర్భాగం అని చెప్పి మొదటి నుంచి చెప్తుంది. పిఓకేని స్వాధీనం చేస్తేనే చర్చలకు అని చెప్పి చెప్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో G7 దేశాల సమావేశం చాలా కీలకం కాబోతుంది. మరోవైపు భారత్కి సంబంధించి అమెరికా దూరంగా ఉంది అనేటువంటి విషయం చాలా బలంగా ప్రపంచ దేశాలకు వెళ్ళిపోయింది. వీటన్నిటినీ కాదని చెప్పి ఇప్పటివరకు జరిగిన ప్రచారాన్ని కొట్టివేస్తూ G7 దేశాలు ఇన్విటేషన్ పంపించాయి భారత ప్రధానమంత్రికి. సో ఇప్పుడు ఆయన వెళ్తున్నారు. అలాగే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ మునీర్కి అమెరికా ఆర్మీ డేకి ఇన్విటేషన్ వచ్చిందనే ప్రచారం కూడా పెద్ద ఎత్తున జరిగింది. అది తూచ్ అని చెప్పి తేలింది. అంటే భారతదేశాన్ని, భారత ప్రధానిని కన్విన్స్ చేయడానికి మాత్రమే ఈ మునీర్ని ఆహ్వానించకుండా ఆగిపోయారు అమెరికా అనేటువంటిది కూడా ఇప్పుడు వినిపిస్తుంది. ఒకవేళ G7 దేశాలు కనుక భారత్ని ఇన్వైట్ చేయకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఏషియా కంట్రీల్లో మనకు స్థానం ఉండదేమో, మన ప్రాబల్యం తగ్గిపోతుంది అనేటువంటి ఆందోళన అమెరికాలో ఉన్న కారణంగానే ఇప్పుడు G7 దేశాలకి ఇన్విటేషన్ నరేంద్ర మోడీ గారికి లభించి ఆయన అటెండ్ కావడానికి అవకాశం ఏర్పడిందా అనేటువంటి చర్చ అంతర్జాతీయ విదేశాంగ విధానానికి సంబంధించిన నిపుణుల్లో జరుగుతోంది. మరి అసలు ఏం జరుగుతుంది? పాకిస్తాన్ ఒకవైపు మేము రఫేల్ యుద్ధ విమానాలని కూల్చేసామని చెప్పి చెప్తుంది ప్రపంచంలోని ఇతర దేశాల్లో ఆపరేషన్ సింధూర్ క్రమంలో. అది అబద్ధం అని చెప్పి భారతదేశం చెప్తుంది. కానీ పై చేయిగా నిలిచామని చెప్పి భారతదేశం చెప్తుంటే మేమే పైకి చేయిగా నిలిచామని చెప్పేసి పాకిస్తాన్ కూడా ప్రపంచ దేశాలకి చెప్తోంది. ఒకవైపు చైనా, ఇంకొకవైపు అమెరికా తోటి గేమ్ ఆడుతుంది పాకిస్తాన్. ఇలాంటి పరిస్థితుల్లో G7 దేశాల సమావేశానికి నరేంద్ర మోడీ గారు వెళ్ళారు. ఆ సమావేశం ముగిసిన తర్వాత పాకిస్తాన్కి సింధు జలాల్ని విడుదల చేసే అవకాశం ఉందా అనే దాని మీద ఉత్కంఠ నెలకొంది. ఎందుకంటే అమెరికా ఒకవేళ ఒత్తిడి చేస్తే సింధు జలాల్ని విడుదల చేస్తారా అనేటువంటిది బాగా వినిపిస్తుంది. మరి G7 దేశాలకి వెళ్ళినటువంటి నరేంద్ర మోడీ గారు భారతదేశానికి సంబంధించినటువంటి అంశాలను ఎలాంటివి ప్రస్తావించే అవకాశం ఉంది? సీజ్ ఫైర్ లాగానే సింధు జలాలను కూడా ఈ సమావేశాల తర్వాత వదిలేటువంటి అవకాశం ఉందా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.